Hi friends, welcome to Green Tech Property. నా పేరు వచ్చేసి భానుచందర్. మన టాపిక్ వచ్చేసి ఈరోజు ఆ, న్యూ సిటీలో ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది మనకు. ఏంటంటే గవర్నమెంట్ మంచి ఇనిషియేటివ్ తీసుకొని అక్కడ కంపెనీస్ ఏర్పాటు అయ్యే అవకాశాలు చాలా కల్పిస్తున్నారు. అన్ని మౌ మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మనకు అప్డేట్ ఏంటంటే ఈరోజు అందులో ఒక సిక్స్ కంపెనీస్, ఆరు కంపెనీలు అందులో ఫార్మా పెట్టుబడులు పెట్టడానికే ముందుకు వచ్చాయి. ప్రభుత్వంతోనే ఎంఓ ఎంఓయు కుదుర్చుకున్నారు. ఆరు కంపెనీలు వచ్చేసి ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. నిన్ననే ప్రభుత్వంతో ఎంఓయు కుదుర్చుకున్నారు. ఆ, ఇది జరుగుతుందా న్యూ సిటీలో అని అందరూ నన్ను క్వశ్చన్ వేసారు. నేను చాలా వీడియోస్ చేసినాను new city గురించి అవుతుందా అని. ప్రతి ఒక్కటి నేను చెప్పినట్టు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ ముందు ముందుకు సాగుతూనే ఉంది, అడుగులు పడుతున్నాయి. త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా దాదాపు సర్వే పూర్తి అయింది. అది నెక్స్ట్ ప్రాసెస్లో చాలా తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇది కూడా కంపెనీస్ pharma city ఇప్పుడు మేలి మేడిపల్లి నానక్ నగర్ సైడ్ ఇప్పుడు మనకు ఒక సిక్స్ కంపెనీస్ ఆల్రెడీ ఎంఓయూ చేసుకున్నారు. ఒక నాలుగు నెలల్లో ప- పనులు ప్రారంభించే అవకాశం ఉంది. వాళ్ళు ఎంఓయు ప్రభుత్వంతో నిన్న ముఖ్యమంత్రి గారు, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు వీళ్ళు ఎంఓయు చేసుకున్నారు కంపెనీస్తో. మనకు ఐదు ఆ, ఆరు కంపెనీలు ఐదు వేల రెండు వందల అరవై కోట్ల పెట్టుబడులు, pharma city పరిశ్రమల ఏర్పాటుకు దిగ్గజ సంస్థలు ఒప్పందాలు. ఉద్యోగ కల్పనలు వచ్చేసి అందులో ఎంప్లాయ్మెంట్ తీసుకునేది పన్నెండు వేల నాలుగు వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. వీళ్ళు గవర్నమెంట్తో ఈ విధంగా ఒప్పందం చేసుకున్నారు నిన్ననే ముఖ్యమంత్రి సమక్షంలో. ఫ్రెండ్స్, ఈ సిక్స్ కంపెనీస్ వచ్చేసి అరబిందో pharma, doctor Reddy's lab, Hetero labs, grand pharma, M M N S labs, ఇలా ల్యాబొరేటరీస్ ఇవన్నీ ఒప్పందాలు చేసుకున్నాయి. ముఖ్యంగా మనకు కంపెనీస్ వచ్చేసి మంచి మంచి కంపెనీస్ ఇవి. అక్కడ పెట్టుబడులు పెడితే మరిన్ని కంపెనీలు చాలా దరఖాస్తు చేసుకున్నాయి. కానీ ప్రభుత్వం ఆ, కాలుష్యం లేకుండా చూసి కంపెనీస్కు అవకాశాలు కల్పిస్తుంది. అక్కడ ఇప్పుడు మౌలిక సదుపాయాలు కూడా పూర్తిగా కల్పిస్తున్నారు, రోడ్స్ కానీ అవన్నీ. ఇవి త్వరలో, ఎందుకంటే అక్కడ కంపల్సరీ డెవలప్మెంట్ అవుతుంది అనే ఉద్దేశం ఎందుకు చెప్పానంటే ఆ, అక్కడ ల్యాండ్ సేకరించింది ఆల్రెడీ. ల్యాండ్ కోసం ఇప్పుడు ఓ, ఒక సంఘటన జరిగింది. చిన్న ల్యాండ్ సేకరించడానికే చాలా పెద్ద ఇబ్బందులు అవుతున్నాయి. ఒక వెయ్యి ఎకరాలు అక్కడ వేరే సైడ్ సేకరించడానికే చూస్తున్నాం మనం వార్తలు, చాలా లొల్లులు అవుతున్నాయి. అదే విధంగా మనకి ఇక్కడ న్యూ సిటీలో ఒక ఆల్రెడీ ఒక పద్నాలుగు వేల ఎకరాలు సేకరించింది. అది మంచి అవకాశం. తెలంగాణలో ఎక్కడ అంత ల్యాండ్ బ్యాంకు లేదు. రోడ్స్ ఉన్నాయి, అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి. ఫ్రెండ్స్, ఎక్కడైనా కంపెనీలు రావాలంటే మొదటగా కరెంటు, రోడ్లు, ల్యాండ్ ల్యాండ్ అవైలబుల్ ఉంది, కరెంట్ ఉంది, రోడ్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ పద్నాలుగు వేల ఎకరాలు ఉంది. ఇంకా సేకరించనీకే ల్యాండ్ కూడా అక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి. అవన్నీ మంచి అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో ఎక్కడ సేకరించాలన్నా చాలా ఇష్యూస్ అవుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ సేకరించి ఉంది. సేకరించి ఉన్న దాంట్లోనే మంచి డెవలప్మెంట్స్కు చాలా దగ్గరగా ఉంది, సిటీకి చాలా దగ్గరగా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా మనకు జస్ట్ చాలా ఒక థర్టీ కిలోమీటర్స్ లోపే ఇప్పుడు న్యూ pharma city అక్కడ సేకరించడానికి రెడీ ఉన్న ల్యాండ్ ఉంది. అందుకనే డెవలప్మెంట్ చాలా వేగంగా జరుగుతుంది. మన కనెక్టివిటీ కూడా ఓఆర్ఆర్ నుంచి connectivity three hundred feet road తీస్తున్నారు కదా, అది మళ్ళీ మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు త్రిబుల్ ఆర్ వస్తుంది. కనెక్టివిటీ చాలా బాగుంటుంది. డెవలప్మెంట్ రేట్స్ తక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు చాలా మంచి రేట్స్లో ఉంది, చాలా తక్కువలో ఉంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు మంచి డెవలప్మెంట్ ఫ్యూచర్ ఉంటుంది. మీరు ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఒక నెల రెండు నెలల్లో శ్రీశైలం హైవే ఒక హాట్ టాపిక్గా మారుతుంది. ఈ హైవేలో కొంగరకలాను, ఇక్కడ లాచులూరు ఈ ప్రాంతంలో మన శ్రీశైలం హైవే, సాగర్ హైవే మధ్యలో new city వరకు మనకు ట్రెండింగ్గా జరుగుతుంది. ఒక నెల లోపు మీరు చూడొచ్చు, నమ్మకంగా చూడండి. టూ మంత్స్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఒక రేంజ్లో మనకి హైవేలో ఉంటుంది. ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే మనకు స్టేబుల్గా ఉన్నప్పుడే ఇన్వెస్ట్ చేస్తే మంచి మనకు బెనిఫిట్గా ఉంటాం. ఎందుకంటే ముందు వచ్చి బెనిఫిట్ ఇన్వెస్ట్ చేస్తే చాలా తొందరగా మనం డెవలప్మెంట్ అయ్యే అవకాశం.